మహేష్ బాబు రాజమౌళి మూవీ సెట్స్ నుంచి మరో వీడియో లీక్ అయింది. ఇటీవలే చిత్రీకరించిన కొన్ని వీడియోస్ బయటికి రాగా షూటింగ్ వీడియోస్ చక్కర్లు కొడుతున్నాయి. దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో తన కొత్త సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం యావత్ భారతదేశం మొత్తం కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంది. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రాజమౌళి దర్శకత్వం వహించే సినిమా ఇదే. ఇప్పటి వరకు పాన్ ఇండియా రేంజ్ లో హిట్లు కొట్టిన రాజమౌళి మహేష్ బాబుతో చేయబోయే సినిమాతో పాన్ వరల్డ్ గురిపెట్టనున్నారట. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఉంటుందని కథ రచయిత రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే పలు ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాలోని ఓ సీన్ లీక్ అయింది. ఈ చిత్రం ఒడిశాలో చిత్రీకరణ జరుపుకుంటుంది. అయితే రాజమౌళి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఏదో ఒకటి లీక్ అవుతూనే ఉన్నాయి. తాజాగా సెట్టింగ్స్ కు సంబంధించిన విజువల్స్ కొన్ని బయటకి వచ్చాయి. ఆ సెట్టింగ్స్ చూస్తుంటే మహేష్ బాబుతో రాజమౌళి పెద్ద సినిమా తీస్తున్నాడని అర్థమవుతుంది. సెట్స్ పై ఉన్న వారిలో ఒకరు సెల్ ఫోన్ లో ఈ వీడియో రికార్డ్ చేసినట్లు సమాచారం. ఈ సీన్ లో మహేష్ బాబు నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో విలన్లు అతన్ని కొట్టడం, మహేష్ మోకాళ్లపై కూర్చోవడం వంటివి దర్శనమిచ్చాయి. ఈ వీడియోలో కన్నడ హీరో పృథ్వీరాజ్ సైతం కనిపించారు. అతను ఓ వీల్ చైర్లో కూర్చొని కనిపించారు. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న సినిమాలోని సీన్లు లీక్ చేయడంపై మహేష్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ వీడియోపై చిత్ర యూనిట్ ఇప్పటి వరకు స్పందించలేదు.